ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఎప్పుడూ ఏదో ఒక సంచలనం రే రేగుతూనే ఉంటుంది. కానీ ప్రస్తుతం జక్కంపూడి విజయలక్ష్మి చేసిన వ్యాఖ్యలు మాత్రం ఒక్కసారిగా రాష్ట్ర రాజకీయ ముఖచిత్రాన్ని వేడెక్కించాయి. దివంగత నేత వంగవీటి మోహన్ రంగా చిత్రపటం సాక్షిగా ఆమె చేసిన ప్రకటన ఇప్పుడు అటు కృష్ణా జిల్లాతో పాటు ఇటు ఉభయ గోదావరి జిల్లాల్లోనూ పెను సంచలనంగా మారింది. వంగవీటి రాధాకృష్ణ త్వరలోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరతారని ఆమె అత్యంత నమ్మకంతో చెప్పడం వెనుక ఉన్న రాజకీయ సమీకరణాలు ఆసక్తికరంగా మారాయి. గత కొంతకాలంగా రాధా తన రాజకీయ ప్రయాణంపై కొత్త కొంత మౌనంగా ఉన్నట్లు తరుణంలో ఈ సీనియర్ నాయకులు ఇలా బహిరంగంగా రంగంగా బహిరంగంగా రంగ రంగా సాక్షిగా ప్రమాణం చేసినట్లు మాట్లాడడం చర్చనీయాంశమైంది. వంగవీటి కుటుంబానికి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఆదరణ గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ముఖ్యంగా కాపు సామాజిక వర్గంలో రంగా పేరు ఒక భావోద్వేగం. అటువంటి రంగా వారసుడిగా రాధా తీసుకునే ప్రతి నిర్ణయం రాజకీయంగా ఎంతో ప్రభావం చూపుతుంది. గతంలో ఆయన వైసీపీలో ఉన్నప్పటికీ కొన్ని కారణాల వల్ల బయటకు వచ్చి తెలుగుదేశం పార్టీకి మద్దతు పలికారు. అయితే గత ఎన్నికల ఫలితాల తర్వాత ఆయన కొంత స్తబ్దుగా ఉన్నట్లు ఉంటున్నారు. ఇప్పుడు జక్కంపూడి విజయలక్ష్మి చేసిన వ్యాఖ్యలు నిజమైతే వైసీపీకి ఇది పెద్ద ఊరటనిచ్చే అంశంగా అవుతుంది. వంగవీటి రంగా ఆశయాలను గౌరవించే వారు మళ్లీ ఒకే గొడుగు కిందకు రావాలని ఆమె కోరుకోవడం వెనుక బలమైన రాజకీయ వ్యూహం కనిపిస్తుంది. రాజకీయాల్లో ఏదీ శాశ్వతం కాదు అనేది పాత సామెతే అయినప్పటికీ రంగా సాక్షిగా అన్న పదాన్ని వాడడం ద్వారా జక్కంపూడి విజయలక్ష్మి ఒక సెంటిమెంట్ అస్త్రాన్ని ప్రయోగించారు. జక్కంపూడి కుటుంబానికి మరియు వంగవీటి కుటుంబానికి దశాబ్దాల కాలంగా సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. ఈ చొరవతోనే ఆమె రాధాతో సంప్రదింపులు జరిపి ఉంటారని విశ్లేషకులు భావిస్తున్నారు. ఒకవేళ రాధా వైసీపీ తీర్థం పుచ్చుకుంటే కో కోస్తా ఆంధ్రాలో సామాజిక సమీకరణాలు పూర్తిగా మారిపోయే అవకాశం ఉంది. ముఖ్యంగా విజయవాడ రాజకీయాల్లో రంగా అభిమానుల బల బలం వైసీపీకి అదనపు బలాన్ని ఇస్తుంది. అయితే రాధా ఈ ప్రకటనపై ఎలా స్పందిస్తారు అన్నది ఇప్పుడు మిలియన్ డాలర్ల ప్రశ్నగా మారింది. ప్రస్తుతం పరిస్థితులు అధికారం మరియు ప్రతిపక్ష పార్టీల మధ్య మాటల యుద్ధం సాగుతుండగా ఇటీవల ఈ ఇటువంటి ఊహాగానాలు రాజకీయ వాతావరణాన్ని మరింత రసవత్తరంగా మారుస్తాయి. జక్కంపూడి విజయలక్ష్మి కేవలం గాలి మాటలు చెప్పే వ్యక్తి కాదని, ఆమెకు రాజకీయాల్లో ఉన్న అనుభవం దృష్ట్యా ఈ వ్యాఖ్యలు చే వెనుక ఏదో ఒక గట్టి పునాది ఉండే ఉంటుందని రా చర్చ జరుగుతుంది. రాధా రాకతో పార్టీలో ఎవరికి ప్రాధాన్యత పెరుగుతుంది మరియు ఎవరికి తగ్గుతుంది అనే లెక్కల్లో స్థానిక నాయకులు మునిగిపోయారు. ఏది ఏమైనా వంగవీటి రంగా సాక్షిగా జరిగిన ఈ ప్రకటన రాబోయే రోజుల్లో ఏపీ రాజకీయాల్లో కొత్త మలుపుకు నాంది కానుందని స్పష్టమవుతుంది. రాధా అధికారికంగా తన నిర్ణయాన్ని వెల్లడించే వరకు ఈ ఉత్కంఠత కొనసాగుతూనే ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe channel. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీస్ కూడా ఈ వీడియోని షేర్ చేయండి.